పార్టీలో గ్రూప్ రాజకీయాలకు తావు లేకుండా స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, ఎమ్మెల్సీ తానుపర్తి భానుప్రసాదరావు అన్నారు. సుల్తానాబాద్ మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో గర్రెపల్లి మాజీ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పడాల అజయ్ గౌడ్, వద్దె ప్రసాదరావు, లోకపేట మాజీ సర్పంచ్ కొక్కిరాల మహేశ్వరరావు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సుల్తానాబాద్, ఇలియేడు, కాల్వ శ్రీరాంపూర్ మండలాలకు చెందిన పలువురు మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, ఎమ్మెల్సీ తానుపర్తి భానుప్రసాదరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న నియంతృత్వ ప్రభుత్వానికి స్వస్తి పలికి ప్రజల ఆశీర్వాదంతో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పరిచారని అన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. అధికారం చేపట్టిన సంవత్సరన్నర కాలంలోనే ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఒక్కొక్క హామీని అమలుపరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నారని అన్నారు. గత పాలకులు చేసిన తప్పులను తీరుస్తూనే ప్రజల కలలను సాకారం చేసే విధంగా పాలనను కొనసాగిస్తున్నారని తెలిపారు. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని పురోగమన దిశగా నడిపిస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు పొంతనలేని మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని ఒక్కొక్క వర్షపు బొట్టును ఒడిసిపట్టి ఎల్లంపల్లి ప్రాజెక్ట్, కడెం చెరువుల ద్వారా ప్రజలకు, రైతులకు తాగు సాగునీరు అందిస్తుంటే అవగాహన లేని మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం మోటార్లను స్టార్ట్ చేస్తామంటూ మాట్లాడుతున్నారని అన్నారు. ఒక్కో బీఆర్ఎస్ మాజీ ప్రజా ప్రతినిధి అధికారం కోల్పోయిన అనంతరం మతిభ్రమించి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. రైతులకు యూరియా అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు చెప్పులు లైన్లో పెడుతూ రైతులవని ప్రజలను మభ్యపెడుతున్నారని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో ఆ పార్టీ నాయకులకు కర్రు కాల్చి వాత పెడతారని అన్నారు. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేలా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని, పార్టీలో గ్రూప్ రాజకీయాలు లేవని, గెలుపు గుర్రాలకు టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేగా తమపై ఉందని అన్నారు.
చాలా సందర్భాలలో మనం వారితోని కలిసి నడిచినటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో, మాజీ సర్పంచులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, ముఖ్య నాయకులు కానీ, మరి గత మూడోసారి వారు శాసనమండలి సభ్యుడిగా మరి మన ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించడం నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలోనే 3 సార్లు శాసనమండలి సభ్యులుగా ఉన్నది నాకు తెలిసి అయితే భారత ప్రసాద్ గారు తప్ప వేరే వ్యక్తులు నేను అనుకోలేదు.
కాబట్టి వారి నాయకత్వంలో పనిచేసినటువంటి మరి వారితో పాటు ఇవాళ వారి నాయకత్వంలో మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి రావాలని మన స్థానిక శాసనసభ్యులుగా వాళ్ళందరినీ కూడా పార్టీలకు సాధారణంగా ఆహ్వానిస్తూ ఇవాళ మనందరం కూడా ఒక కుటుంబం వలె మరి కలిసికట్టుగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం మరి మీ అందరి రాకతోని ఇంకా కూడా ఈ నియోజకవర్గంలో బలోపేతం అవుతుందని చెప్పి నేను సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నా. ప్రతి విషయంలో కూడా ఇదే రకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వారి మీద బురదలని వారిని బదనం చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఈ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇవాళ యూరియా విషయం ఉంది, ఇవాళ యూరియా ఆర్ఎస్సీ ద్వారా ఇవాళ ఇతరత్ర కోరమండల్ కానీ, ఇఫ్కో కానీ, ఇతరత్ర బాగా చైనా నుండి కానీ, రష్యా నుండి కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగుమతి చేసుకొని ప్రతి సంవత్సరం ప్రతి ప్రజలకు ఎంత యూరియా అవసరం పడుతుంది, ఏ రాష్ట్రానికి ఎన్ని లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం పడుతుందని చెప్పి వాళ్ళే ఒక నివేదిక తీసుకొని అన్ని రాష్ట్రాలకు యూరియా సప్లై చేస్తున్న విషయాన్ని బీఆర్ఎస్ నాయకులకు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మీకు తెలియదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తెలిసినా కూడా 4 సార్లు ఇవాళ ఈ రాష్ట్ర ఎంపీలు, 2 సార్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జేపీ నడ్డా దగ్గరికి వెళ్ళి ఇలా మా రాష్ట్రానికి తక్షణమే యూరియా సప్లై చేయండి, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు అరికోస పడతా ఉన్నారు, రాను రాను ఇబ్బంది పడతా అని చెప్పి 2 నెలల నుండి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారితో సహా మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో సహా మొత్తుకుంటా ఉంటే ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టున్నారు.
ఎమ్మెల్సీ భానుప్రసాదరావు మాట్లాడుతూ తాను కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలంగాణ సాధన కోసం కృషి చేశానని, సాధించుకున్న తెలంగాణలో అభివృద్ధి జరగాలని గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేశానని అన్నారు. అధికారం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు తమ సొంత ఆస్తులను పెంచుకునేందుకే ప్రయత్నించారు తప్ప అభివృద్ధిని విస్మరించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలతో తాను అనేక సందర్భాలలో చర్చించానని, రాహుల్ గాంధీ టీం మెంబర్గా ఉండి పార్టీ ప్రతిష్టకు కృషి చేశానని అన్నారు. పెద్దల సభలో ఉన్న ప్రజాప్రతినిధులు రాష్ట్రాలలో ప్రభుత్వాలు అభివృద్ధి చేపడుతుంటే సహకరించాలి తప్ప అడ్డుకోకూడదని, బీజేపీ రాష్ట్ర అభివృద్ధికి సహకరించకపోవడం సిగ్గుచేటని అన్నారు. గత ప్రభుత్వం చేసిన పాపాలను, పెండింగ్ బిల్లులను ప్రభుత్వం ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుస్తూ రాష్ట్ర ప్రయోజనాల కోసం కృషి చేస్తున్నారని అన్నారు.
తాను పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన వ్యక్తినని, రానున్న రోజుల్లో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావుతో కలిసి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతానని తెలిపారు. నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఎలాంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ కాంగ్రెస్ విజయమే లక్ష్యంగా ప్రజాప్రతినిధులుగా గెలిపించే విధంగా తోడ్పడతానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరితో కలిసి పనిచేస్తానని అన్నారు.
గతంలో ఒకరి మీద ఒకరు 2014లో మేమిద్దరం ఒకరి మీద ఒకరు ఎమ్మెల్యేలుగా కూడా పోటీలో కూడా ఉన్నాం. కానీ ఆనాడు ఆ ఎన్నికల సమయం తప్పితే ఎప్పుడూ కూడా మేమిద్దరం ఆ రాజకీయాలకు అతీతంగా మిత్రభావంతోనే ఉంటూ వచ్చాం. 2009 నుంచి ఇప్పటి వరకు కూడా, ముందు కూడా అదే విధంగా ఉంటామని కూడా భావిస్తాం. కానీ ఈ రోజు నాతో వచ్చినటువంటి అనేక మంది మిత్రులు 2009 నుంచి ఉన్నటువంటి యంత్రాంగంతో పోరాటంలో ఉంటూ వచ్చినటువంటి వాళ్ళు. ఎందుకంటే అనేక సందర్భాల్లో మీరు ఈ గ్రూప్కు సంబంధించిన వాళ్ళు, ఆ గ్రూప్కు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పక్కన పెట్టండి అనేటువంటి విధంగా జరిగినటువంటి అంశాలు మనం చూస్తూ వచ్చినాం. కానీ దానివల్ల నష్టపోయింది ఎవరు అంటే అక్కడ ఉన్నటువంటి నాయకత్వమే నష్టపోయింది తప్పితే వేరే వాళ్ళు కాదు. మా వరకు మేము ఏదో విధంగా ఆ విధంగా నడుపుతూ వచ్చాం. కానీ అక్కడ ఉన్నటువంటి అల్టిమేట్గా నష్టపోయింది ఆ నాయకత్వమే. దయచేసి విజయరమణారావు గారు ఆల్రెడీ చెప్పారు, మనమంతా ఒకటే, ఎవరు అనేది కాదు, అందరం కలిసి పనిచేద్దాం, పార్టీ విజయం కొరకు కృషి చేద్దాం అనేటువంటి విషయం వారు స్పష్టంగా చెప్పారు. ఆ పార్టీ విజయం కొరకు పనిచేద్దాం, ఎవరు ఎక్కడ ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటే వాళ్ళని గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. లేని వాళ్ళని, సీనియర్ నాయకుల్ని, ఇతర నాయకుల్ని ఏ విధంగా రాజకీయంగా అడ్జస్ట్ చేయాలనేటువంటి దాంట్లో కూడా అందరం కూడా సమాలోచన చేసి ప్రతి ఒక్కరిని కూడా అడ్జస్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా చేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిండ్రు మీరందరూ కూడా.
ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు అంతటి అన్నయ్య గౌడ్, మార్కెట్ కమిటీ చైర్మన్లు మినుపాల ప్రకాశ్రావు, ఈర్ల స్వరూప, మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్, సయ్యద్ మసరత్, వేగోలం అబ్బయ్య గౌడ్, చిలిక సతీష్, సామ రాజేశ్వర్ రెడ్డి, గాజవేన సదయ్య, సురేష్ గౌడ్, కల్లెపల్లి జాని, D Damodar Rao, Pannala Ramulu, single window చైర్మన్లు, డైరెక్టర్లు, మాజీ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.